హాయ్ అండి, welcome to Sandhya vlogs. మా గల్లీలో అయితే గల్లీ మైసమ్మని అయితే చేశారండి. ఫస్ట్ టైం మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మేము కూడా పాల్గొనడం చాలా హ్యాపీగా ఉంది. మా ఇంటి ముందే ఉంటుందండి మైసమ్మ, కాబట్టి చిన్నపిల్లలు ఉన్నారు కదా, మనం కూడా ఇంటి ముందున్న మైసమ్మ తల్లిని పూజిస్తే చాలా మంచిది. చూడండి, అందరూ మొక్కులు అప్పచెప్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. అందరూ కలిసి రెండు యాటలను అయితే తీసుకున్నారండి. ఇదిగోండి, వాళ్ళందరూ ఏంటమ్మా యూట్యూబ్లో పెడుతున్నారా అది అని అంటే, అవునండి యూట్యూబ్లో వస్తారు చూడండి అని చెప్పి తీసా. అందరైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా ఇంటి ముందే ఉంటుందండి మైసమ్మ. అందరూ పొద్దున్నే పనులు చేసుకొని అయితే పూజకైతే వచ్చేసారు. కొబ్బరికాయలు పూలు అన్నీ తీసుకొచ్చి అదిగోండి మొక్కులైతే పెట్టుకుంటున్నారు. నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇదిగో చూడండి మైసమ్మ తల్లి, చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం వీళ్ళతో పాల్గొనడం నాకైతే చాలా బాగా అనిపించింది. మా బిట్టుగాడు బిట్టుగాడు చూస్తున్నాడు. చాలా బాగుందండి. మీరు కూడా మైసమ్మని మీ గల్లీలో ఉంటే తప్పకుండా చేసుకోండి. మైసమ్మ తల్లి మనల్ని ఎల్లవేళలా చల్లగా చూస్తూ అందరినీ చాలా బాగా చూసుకుంటుంది. ఇంకా బిట్టుగాడికైతే బోర్ అనిపిస్తుంది. మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఏమో అట్లా లేచి పనులు చేసుకొని, ఇంట్లో ఇంట్లో దేవుళ్ళని పెట్టుకొని, ఇంట్లో దీపం పెట్టేసుకొని, మళ్ళీ వీళ్ళతో పాటు అన్నీ చేసేసుకొని అందరం కలిసి ఇలా కొబ్బరికాయలు కొట్టి ప్రసాదం అయితే అందరి ఇంట్లో నుంచి కొన్ని కొన్ని కొంచెం కొంచెం బియ్యం తీసుకొని అలా ఒకరింట్లో అయితే వండి ప్రసాదం అయితే చేశారు. అదే కొబ్బరికాయ కొట్టిన తర్వాత అదే ప్రసాదం మళ్ళీ ఎవరిది వాళ్ళకు ఇచ్చేశారు. చాలా బాగా అనిపించింది. రెండు యాటలతో మా భలే చేశారండి, మొక్కుతున్నారండి.
ఇదిగోండి రెండు యాటలనైతే.
అదే బలిచ్చే ముందు దాన్ని ఏమంటారు, జెర్సీ ఇవ్వడం అంటారు కదా. అన్నీ హ్యాపీగా చేసి చేసిన తర్వాత ఓకే అని అమ్మవారు శాంతించినట్టయితే సరే అని అని చెప్పి మేకలైతే ఇలా తల ఊపడాన్ని దెడిసి ఇవ్వడమే, దెడిస పట్టడమే అంటారు. అలా అయితే ఇచ్చిందండి.
చాలా బాగా వచ్చింది. మొత్తానికైతే అందరం కలిసి గల్లీలో అయితే చాలా బాగా చేసాం. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe చేయడం మర్చిపోకండి. అంతే అండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. బాయ్.